Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మళ్లీ విజృంభించిన బర్డ్ ఫ్లూ, కొన్ని పరిసరాలను రెడ్ జోన్గా ప్రకటించిన అధికారులు. సునీత ఓటీలు తాను సొంతంగా చెల్లిస్తానని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. తెలంగాణలో అకస్మాత్తుగా వడగళ్ల వాన, రైతుల తీవ్ర ఆవేదన. బాల్యంలోనే లైంగిక వేధింపులకు గురయ్యాను, కన్నీళ్లు పెట్టుకున్న వరలక్ష్మి. కొన్ని వారాలుగా తగ్గుముఖం పట్టిన బర్డ్ ఫ్లూ మళ్లీ కోరలు చాస్తోంది. ఉమ్మడి నల్గొండ జిల్లా గుండ్రంపల్లి, భూదాన్ పోచంపల్లి మండలం దోతిగూడెం ప్రాంతాల్లో ఈ మహమ్మారిని అధికారులు గుర్తించారు. నివారణ చర్యల్లో భాగంగా బయోసేఫ్టీ సిబ్బంది రెండు లక్షల కోళ్లను తొలగించారు. అధికారులు పరిసరాలను రెడ్ జోన్గా ప్రకటించారు. కోళ్ల ఫుడ్ వ్యర్థాలు సహా అన్నింటినీ క్లియర్ చేస్తున్నామని, ప్రజలు ఆందోళన చెందొద్దని సూచించారు అధికారులు. ఐఎస్ఎస్లో చిక్కుకుని దాదాపు తొమ్మిది నెలల తర్వాత వ్యోమగాములు సునీత విలియమ్స్, బోచ్ విల్మోర్ బుధవారం భూమిపైకి ల్యాండ్ అయిన సంగతి తెలిసిందే. అంతరిక్షంలో వారు ఎక్కువ రోజులు గడిపిన నేపథ్యంలో ఆ ఓవర్ టైం జీతం తాను సొంతంగా చెల్లిస్తానని ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. వ్యోమగాములను సురక్షితంగా భూమికి తీసుకురావడానికి సహాయపడిన మస్క్కు కృతజ్ఞతలు తెలిపారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఈదురుగాలులతో కురుస్తున్న వానకు మామిడికాయలు రాలిపడ్డాయి. మెదక్, సిద్దిపేట, జగిత్యాల, నిజామాబాద్ జిల్లాల్లో కురిసిన వడగళ్ల వానతో అన్నదాతలు పంట నష్టపోయారు. ధాన్యం తడిచిపోవడంతో పాటు మామిడికాయలు, మొక్కజొన్నలు నేలరాలాయి. చేతికొచ్చిన పంట వర్షార్పణం కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. తాజాగా ఓ తమిళ టీవీ షోకు హాజరైన వరలక్ష్మి తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి చెప్పుకోవచ్చింది. ముఖ్యంగా తన చిన్ననాటి జీవితంలో ఎదురైన చేదు అనుభవాలను మళ్ళీ గుర్తు తెచ్చుకుని ఎమోషనల్ అయింది. టీవీ షోలో భాగంగా ఒక లేడీ కంటెస్టెంట్ తన జీవితంలో ఎదురైన వేధింపుల గురించి చెబుతూ కన్నీళ్లు పెట్టుకుంది. అది చూసిన వరలక్ష్మి కూడా చిన్నతనంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తుకు తెచ్చుకుని ఎమోషనల్ అయింది. నేను కూడా చిన్నతనంలోనే లైంగిక వేధింపులకు బారిన పడ్డాను, నీది నాది ఒకటే కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.